హలో అందరికీ, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో తెలుసా? శనగపిండి దోశ. మనకి టైం లేనప్పుడు ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి ఈ శనగపిండి దోశ. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే దీంట్లో రుచికి తగినంత ఉప్పు, కారం, వాము వేసుకోవాలండి. వాము వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ పోసుకొని పిండి ఈ విధంగా మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. ఇలా దోశ వేసుకున్న తర్వాత సైడ్ ఆయిల్ వేసుకోవాలి. టర్న్ చేసుకుందాం. అంతే అండి, మనకి ఫైవ్ మినిట్స్లో చాలా టేస్టీగా ఉండే శనగపిండి దోశ రెడీ అయిపోయింది. ఈ దోశలో ఆనియన్ పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.